100 రోజుల లక్ష్యం మీ 2024ని అద్భుతంగా మార్చివేస్తుంది. అది ఒకటే తారీఖు నుండి మొదలు పెట్టాలని కాదు, ఏ రోజైనా ఒక 100 రోజుల లక్ష్యం మీ 2024ని అద్భుతంగా మార్చివేస్తుంది. Hello, KalyanasIMyVoice, Kalyan చెప్పే కబుర్లకు స్వాగతం. ఈరోజు 2024లో మీ జీవితాన్ని మార్చే ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. 100 రోజుల లక్ష్యాన్ని సాధించే ప్లాన్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. 100 రోజులు. ఈ 100 రోజులు ఒక అద్భుతమైన ప్రక్రియ. మీరు ఇప్పటికే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆ చేత్తోనే మీ విలువైన లైక్ను మాకు అందించండి. ఇప్పుడు మీరు ప్రశాంతంగా వెనక్కి వాలి హాయిగా ఈ 100 రోజుల గోల్ ప్లాన్ గురించి చూసి ఎంజాయ్ చేయండి. అద్భుత విజయానికి బాట వేసుకోండి. ఈ మీ గోల్స్ను మనం 6 భాగాలుగా డివైడ్ చేద్దాం. మొదటిది మీ ప్రొఫెషనల్ గోల్. మీ వృత్తి, ఆ వృత్తి ఏమైనప్పటికీ మీ వృత్తిలో ఏం చేయాలి లేదా ఏం కావాలనుకుంటున్నారో పూర్తిగా నిర్ణయించుకోండి. కొత్త జాబ్ మారాలనుకున్నా, కొత్త కోర్స్ మీ వృత్తికి సంబంధించింది సాధించాలి అనుకున్నా మీరు ఈనాటి నుండి లక్ష్యంగా పెట్టుకుని సాధించండి. అది 100 రోజుల్లో. ఈ 100 రోజుల్లో ఒక రోజు కూడా ఆ లక్ష్యం నుండి మనస్సు మారకూడదు. ఉదాహరణకు మీరు రచయిత అనుకోండి. ఒక నవల రాయాలి లేదా కథ రాయాలి అనుకుంటే రాయటం మొదలు పెట్టండి. మీ ఈ 100 రోజుల్లో ఒకదాని వెంట ఒకటి రాసుకుంటూ పోండి. అది సినిమా కథ అయినా, నవలైనా, మరేదైనా. మీరు జాబ్లో పై స్థాయి పొందాలి అనుకుంటున్నారనుకోండి, ఆ స్థాయికి కావలసినవి మీరు ఇప్పటి నుండి ప్రిపేర్ అవ్వండి. అలానే ఏమన్నా సర్టిఫికెట్స్, ట్రైనింగ్స్ కావాలి అంటే మొదలు పెట్టడమే. ప్రొఫెషనల్ గోల్ కోసం కావలసిన 100 రోజుల లక్ష్యాన్ని తయారు చేసుకుని దాన్ని సాధించడమే. 100 రోజుల్లో మీ ప్రొఫెషన్కు సంబంధించిన అన్నీ చేసి తీరాలి. ఒకవేళ మీరు ఒక ప్రొఫెషన్ మెయిన్ అయి ఉండి మీకు ఇతర కళలలో ప్రవేశం ఉంటే వాటితో కలిపి మీ ప్లాన్ చేసుకోవాలి. లక్ష్యం ముఖ్యం. తర్వాత గోల్ మీ ఫైనాన్షియల్ గోల్. అవును, ఈ 100 రోజుల లక్ష్యంగా కొన్ని షార్ట్ టర్మ్ గోల్స్, కొన్ని లాంగ్ టర్మ్ గోల్స్ ఈ 100 రోజుల్లో ఏర్పరచుకోండి. రోజు ఒక 100 రూపాయలను ఒక జాడీలో 100 రోజులు వేయండి. 100 రోజులు గడిచేసరికి అది 10,000 అవుతుంది. మీ తర్వాత ఆర్థిక గోలుకు శుభముహూర్తంగా ఆ 10,000 మొదటి పెట్టుబడిగా పెట్టండి. 100 కాకపోతే 50 లేదా 1000, లక్ష్యం మీది. అలాని ఈ 100 రోజుల్లో లాంగ్ టర్మ్ కావలసిన మ్యూచువల్ ఫండ్, షేర్ మార్కెట్ మీద నాలెడ్జ్ పెంచుకోండి. ఒక లక్ష్యం కొరకు రోజు ఒక 30 నిమిషాలు కేటాయించండి. ఒక బుక్ లో మీ ఆర్థిక లక్ష్యాలను వ్రాసుకోండి. ప్రతిరోజు రివ్యూ చేసుకోండి. 100 రోజుల్లో మీకు సంపూర్తిగా కాకపోయినా మీకు మీ ఆర్థిక స్వేచ్ఛకు ఏమి కావాలో ఆ గోల్ క్లియర్ గా పెట్టుకోండి. 100 రోజుల టైం ఈ గోల్ పెట్టుకోవడానికి సరిపోతుంది. మొదలు పెట్టండి. 100 రోజుల్లో మీరు నేర్చుకోవాల్సింది సంపూర్తిగా నేర్చుకోండి. తిరుగులేని ప్లానింగ్ కు 100 రోజులు ఖచ్చితంగా సరిపోతాయి. మూడో లక్ష్యం ఆధ్యాత్మికం. మీ స్పిరిచువల్ గోల్. ఆధ్యాత్మికంలో ఒకే ఒక లక్ష్యం పెట్టుకోవాలి. ఒకవేళ మీకు పూజలు, ప్రార్థనలు అలవాటైన పనులైతే ఈ పూజ ఆ ప్రార్థన అంటూ మార్చుకోకుండా ఒక పద్ధతిని ఏర్పరచుకుని 100 రోజులు తప్పకుండా చేయండి. ఒక్కరోజు కూడా మానొద్దు. మీరున్న కమ్యూనిటీలో ఏ రిచువల్ ఉంటే అదే మానకుండా చేయండి. ఒక 100 రోజులు అవసరమైతే కానీ మాట్లాడకండి. మౌనవ్రతం పాటించండి. ఓ నెగిటివ్ థాట్ కూడా మనసులోకి రాకుండా చూసుకోండి. ప్రపంచం తల్లకిందులైనా మానకండి. మధ్యలో అంతగా లాభం లేదు అనిపిస్తుంది, అయినా మానకండి. మంచి మంచి పుస్తకాలు చదవండి. మీ పూజ, ప్రార్థన, ఆచరణ ఖచ్చితంగా ఒక్కసారి ఏర్పరచుకున్నాక 100 రోజుల లక్ష్యంలో ఏ ఒక్కరోజు మానకూడదు, మార్చకూడదు, అంతే. తర్వాత మీ ఫిజికల్ గోల్. ఫిజికల్ గోల్ అతి ముఖ్యమైన goal. Running, cycling, weight training, yoga ఏదో ఒకటి ఎంచుకుని ఒక 100 రోజులు మానకుండా చేయండి. ఒక రోజు చేసి ఒళ్ళు నొప్పులు, ఈ రోజు చలి, ఈ రోజు ఎండ అనుకోకుండా ఖచ్చితంగా 100 రోజుల లక్ష్యాన్ని సాధించండి. వితౌట్ రెస్ట్ 100 రోజులు చేయండి. మధ్యలో రెస్ట్ కావాలి అనుకుంటే వేరే పద్ధతి అనుసరించండి. ఉదాహరణకు వెయిట్ ట్రైనింగ్ మధ్యలో యోగా లాంటి లైట్ వ్యాయామాలు పెట్టుకోండి. జిమ్కు వెళ్లే వాళ్ళు రెస్ట్ డే అయినా 100 రోజుల పాటు మానకుండా జిమ్కు వెళ్ళండి. వర్కౌట్ చేయకపోయినా అక్కడ ఆ రెస్ట్ డే నాడు ఇతరులకు హెల్ప్ చేయండి, మానొద్దు. అలా మానటం 100 రోజుల తర్వాతే. తర్వాత మెంటల్ గోల్, ఏదో ఒక కోర్స్ చేసి ప్రాక్టీస్ చేయండి. ప్రాణాయామం, ధ్యానం, సెల్ఫ్ హిప్నాసిస్, NLP, రేఖి ఇలా ఏదో ఒకటి నేర్చుకోండి. మానకండి, పూర్తి చేయండి. 100 రోజుల్లో ఒక్కరోజు కూడా మానకండి. మంచి పుస్తకాలు చదవండి. చివరిగా ఫ్యామిలీ గోల్. 100 రోజుల పాటు ఒక్కరోజు కూడా ఫ్యామిలీని ఏ కండిషన్లో కూడా ఎవరిని ఏమీ అనకండి. ఒక 100 రోజుల పాటు అందరినీ పొగడాలి అని లక్ష్యం పెట్టుకోండి. భార్యను, భర్తను, కొడుకును, కూతురిని, అమ్మని, నాన్నని, బంధువుని ఇలా అందరినీ అసలు వదలకుండా పొగడండి. అసలు సలహాలు ఇవ్వకండి, చెప్పి వదిలేయండి, వెంటపడి చెప్పకండి. నవ్వుతూ రోజు పిల్లల దగ్గర, పార్ట్నర్ దగ్గర, పేరెంట్స్తో గడపండి. మీ వల్లనే నేను ఇంతగా ఎదిగాను అని చెప్పండి. తప్పులు వెతకకుండా, మార్చకుండా ఈ 6 నియమాలను 100 రోజులు పాటించండి. ఈ ప్రయత్నంలో కొత్త ఆలోచనలు, మార్పులు చేయాలనిపిస్తుంది. మానకండి. సాధ్యమైనంత వరకు ఒకే టైంలో చేయండి. చివరగా ఏదేమైనా 100 రోజుల లక్ష్యాలను సాధించడానికి అంకిత భావం, స్థిరత్వం మరియు సానుకూల మనస్తత్వం అవసరమని గుర్తుంచుకోండి. ఈ ప్రయాణాన్ని స్వీకరించండి మరియు మీ పురోగతిని అలాగే జరుపుకోండి. ఎల్లప్పుడూ అనుకూలత కలిగి ఉండండి మరియు విజయాలు మరియు అపజయాల నుండి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. తదుపరి 100 రోజులు పరివర్తనకు ఒక అవకాశం కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోండి. టోనీ రాబిన్సన్ మాటల్లో చెప్పాలంటే, setting goals is the first step in turning the invisible into the visible. కనిపించని వాటిని కనిపించేలా మార్చడంలో లక్ష్యాలను నిర్దేశించుకోవటం మొదటి అడుగు. మీ కలలను రియాలిటీగా మార్చే మీ ప్రయాణం ఇక్కడ ఉంది. ఈ రోజు Kalyana's I my voice Kalyan చెప్పే కబుర్లు మీరు విన్నందుకు మీకు ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. గుర్తుంచుకోండి, మీ సంపూర్ణ విజయం కేవలం 100 రోజుల దూరంలో ఉంది. అది ఈ రోజు నుండే మొదలు, రేపు లేదు, ఇప్పుడే, ఇక్కడే.